అందరికీ నమస్కారం. నేను మీ రమ. ఫ్రెండ్స్, ఇప్పటివరకు నన్ను ఆదరించినట్టుగానే ఈ ఛానల్ విషయంలో కూడా ఆదరిస్తారని కోరుకుంటున్నాను. ఇందులో కూడా మంచి మంచి కథలు వస్తాయి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి మన కథలోకి వెళ్ళిపోదామా? నాకు నువ్వే కావాలి 1వ భాగం. రచయిత జానకి గారు. రిషి బైక్ నుంచి కాలేజ్ కౌంటర్కు దిగుతాడు. అక్కడ అమ్మాయిలు రిషిని చూస్తూ, అబ్బా చూస్తే మతిపోతోంది, ఎవరిని చేసుకుంటాడో కానీ తను చాలా అదృష్టవంతురాలు, ఒక్కసారి మా వైపు చూడొచ్చు కదా, తన సొమ్ము ఏమైనా పోతుందా అని వాళ్ళ మనసులో అనుకుంటారు. రిషి నవ్వుకుంటూ తన ఫ్రెండ్స్తో, హాయ్ రా, ఏంట్రా ఇక్కడేం చేస్తున్నారా? రిషి ఫ్రెండ్స్ తనతో, ఒరే మామ చూడరా నేను ఎలా చూస్తున్నారు, మా వంక కూడా చూడొచ్చు కదరా ఈ అమ్మాయిలు. రిషి తన ఫ్రెండ్స్తో, రే అమ్మాయిలు అందరినీ చూడరా, మనసుకు నచ్చిన వాళ్ళనే చూస్తారు. సరే కానీ క్లాస్కి టైం అవుతుంది పదండి. రిషి క్లాస్లోకి ఎంటర్ అవుతాడు. క్లాసులు జరుగుతూ ఉంటాయి. సార్ స్టూడెంట్స్తో, my dear students, మన క్లాస్కి కొత్త అమ్మాయి వచ్చింది, తనతో తిక్క తిక్క వేషాలు వేయకండి, అర్థమైందా? ఆ అమ్మాయి పట్టు లంగా ఓని వేసుకొని, కళ్ళు నెలవంకల, ముక్కు చిలకల, పెదాలు రేకుల, మోము ముఖము చంద్రుడు ఇంకా దగ్గరకు వస్తే అందానికే కేర్ ఆఫ్ అడ్రస్గా ఉంది. సార్ స్టూడెంట్స్తో, ఈ అమ్మాయి పేరు గీత, గీత నీ గురించి నువ్వు ఇంట్రడ్యూస్ చేసుకోమా అని అన్నారు సార్. గీత తన ఫ్రెండ్స్తో, హాయ్, నా పేరు గీత, మీ అందరినీ కలుసుకోవడం నాకు చాలా సంతోషంగా ఉంది అని అంటుంది. గీత వెళ్ళి నీకు నచ్చిన ప్లేస్లో కూర్చో. గీత వెళ్ళి తన సీట్లో కూర్చుంటుంది. తన పక్కన ఉన్న అమ్మాయితో, హాయ్, నా పేరు గీత, మీ పేరు? నా పేరు కవిత. గీత కవితతో, అయితే మన ఇద్దరం ఫ్రెండ్స్ అని అంటుంది. కవిత సంతోషంగా ఓకే గీత అని అంటుంది. ఒరే మామ చాలా అందంగా ఉందిరా, ఆ అమ్మాయిని చూస్తూ ఉంటేనే మతిపోతోందిరా అని మధు రిషితో అంటాడు. ఎవర్రా, ఎవరి గురించి మాట్లాడుతున్నారా అని అడుగుతాడు రిషి. రిషి ఇప్పటిదాకా తన గురించి చెప్పారు ప్రిన్సిపల్, వినలేదా? చూడరా ఒకసారి లంగా ఓణి వేసుకొని పట్టులాంటి జుట్టు ఉన్న అమ్మాయిని చూడరా, ఇలాంటి అమ్మాయి ఒకరోజు కాదు కదా మామ, అన్ని రోజులు కావాలనిపిస్తుంటుందని మధు రిషితో అంటాడు. రిషి మధుతో, ఏంట్రా మధు ఏం మాట్లాడుతున్నావు? అమ్మాయిని చూడగానే మనసుకు నచ్చాలిరా, తనని చూడగానే తన లైఫ్లో తనే కావాలని అనిపించాలి, అంతేగాని ఎవరిని పడితే వారిని నేను చూడను అని అంటాడు మధు రిషితో. ఓకే మామ, చూసి తెలుస్తుంది కదరా, చూడరా ఒకసారి అని అంటే రిషి యాటిట్యూడ్గా, నువ్వే నేను చూడనురా, ఆ విషయం వదిలే. గీత కవితతో, బాయ్స్ ఏంటి వేరువేరుగా ఉన్నారు అని అడుగుతుంది. రెండు గ్రూపులు, ఒకటి రిషి, రెండు రాకేష్ అని గీతతో చెప్తుంది కవిత. సందేహంగా, రిషి ఎవరు, రాకేష్ ఎవరు, అసలు అర్థం కావడం లేదు నాకు అని అడుగుతుంది గీత కవితని. రిషి గ్రూపు ఏమో వాళ్ళు మంచిదే, అమ్మాయిలకి రెస్పెక్ట్ ఇస్తారు. అదే రాకేష్ గ్రూప్ వాళ్ళైతే అమ్మాయిలను బాగా ఏడిపిస్తుంటారు. వాడు రాలేదు, ఇప్పుడు వస్తాడు చూడు, నువ్వు జాగ్రత్త, నువ్వు అందంగా ఉన్నావు, రేపటి నుంచి లంగా ఓణీలు మానేసి డ్రెస్సులు వేసుకొని రా, లేకపోతే నీకు ఇబ్బంది అవుతుందని చెప్తున్నాను అని క్లారిటీగా చెప్తుంది కవిత. అవునా కవిత, సరే అయితే రేపు డ్రెస్ వేసుకొని వస్తానులే అని అంటుంది గీత. కవిత గీతతో, సరే నువ్వు జాగ్రత్త అని అంటే అలాగే ఇద్దరు మాట్లాడుకుంటూ భోజనం చేస్తారు. ఈ లోపల వచ్చేస్తాడు రాకేష్ బైక్ మీద. రాకేష్ ఫ్రెండ్స్ రాకేష్తో, ఏంట్రా లేటు, అమ్మాయితో ఎక్కడికైనా వెళ్ళొచ్చావా అని అడుగుతారు. ఏంట్రా ఆపండి, ఇది అసలే కాలేజ్కి టైం అయిపోతుంది, క్లాస్కి వెళ్దాం, దాని గురించి తర్వాత మాట్లాడుకుందాం అని రాకేష్ అంటాడు. రాకేష్ నడుస్తూ వస్తూ ఉంటాడు. గీత కవితతో సరే నాదైపోయింది, నేను నడుస్తూ ఉంటాను, నువ్వు వచ్చేయి, అక్కడ కూర్చుంటాను, అక్కడే మాట్లాడుకుందాం అని చెప్పి తను వెళ్ళిపోతుంది. గీత నడుస్తూ ఉంటుంది. కవిత గీతతో సరే గీత జాగ్రత్త, నేను వచ్చేస్తానులే. గీత అనుకోకుండా రాకేష్ చేయి తగులుతుంది. కింద పడకుండా రాకేష్ తన నడుము మీద చేయి వేసి పట్టుకుంటాడు. గీత సారీ అండి చూసుకోలేదని అంటుంది. Thanks పట్టుకున్నందుకు అనేసరికి రాకేష్ గీతను తననే చూస్తూ తన నడుముని గట్టిగా ప్రెస్ చేస్తాడు. గీత ఇబ్బందిగా ఫీల్ అవుతుంది. ప్లీజ్ వదలండి అంటుంది. రాకేష్ మనసులో ఎంత అందంగా ఉన్నావే బాబు, నేను ఎలా వదులుతాను, కాలేజీలోనే నువ్వు ఇప్పటిదాకా ఎక్కడ ఉన్నావే అందాల రాక్షసి. రాకేష్ ఫ్రెండ్స్ ఒరే మామ పోరి మస్తుగా ఉందిరా మామ, ఇంకా గట్టిగా పట్టుకో అని అంటూ ఉంటారు. గీత కోపం వచ్చి చెప్పు తీసి రాకేష్ని కొడుతుంది. రాకేష్ ఫ్రెండ్స్ ఎంత ధైర్యం నీకు, మా రాకేష్నే కొడతావా అని అంటారు. రాకేష్ తన ఫ్రెండ్స్తో ఆగండ్రా, నా గురించి ఏమనుకుంటున్నావు, ఈ కాలేజీ అమ్మాయిలు అందరూ కూడా నన్ను చూసి ఎప్పుడు వాళ్ళని పట్టుకుంటానని చూస్తారు, అలాంటిది నువ్వు నన్ను కొడతావా? గీత కోపంగా నిన్ను చూసి సొంగ కార్చే వాళ్ళని పట్టుకో, కానీ నన్ను తాకితే చంపేస్తాను. ఇద్దరు ఇలా సంభాషణలో ఉంటూ ఉండగా పరిగెత్తుకుంటూ వస్తుంది కవిత వచ్చి, తనకి నీ గురించి తెలియదు కదా రాకేష్, కొత్తగా జాయిన్ అయింది, ఈవేలే వదిలేయి తనని అని అంటుంది. రాకేష్ కవితతో అవునా సరే వెళ్ళు డార్లింగ్, తర్వాత నీతో మాట్లాడతాను. గీత రాకేష్ వంక చూస్తూ రాకేష్ అంటే ఇతనేనా, ఆడవాళ్ళతో ఎలా బిహేవ్ చేయాలో కూడా తెలియదు అని అంటుంది. గీత కవిత అక్కడి నుంచి వెళ్ళిపోతారు. రాకేష్ తనని వెనక నుంచి చూస్తూ ఉంటే అబ్బా ఎంత అందంగా ఉన్నావే బాబు, లైఫ్లో అసలు ప్రేమించకూడదు అనుకున్నాను, నిన్ను చూశాక ప్రేమ పుట్టింది, I love you బంగారం. రాకేష్ ఫ్రెండ్స్ అదేంట్రా తనని అలా వదిలేసావు, తన సంగతి అందరికీ చూస్తే బాగుంటుంది కదా, ఎంజాయ్ కూడా ఉండేది. రాకేష్ దవడ మీద ఒక్కటి బిగుతాడు తన ఫ్రెండ్తో. తన గురించి తప్పుగా మాట్లాడితే చంపేస్తాను, తను నాకు మాత్రమే సొంతం. రాకేష్ ఫ్రెండ్స్ రాకేష్తో అదేంట్రా ఎప్పుడు లేని ఒక అమ్మాయి గురించి రాహుల్ని కొడతావా? రాకేష్ తన ఫ్రెండ్స్తో అది నా ప్రాణం, దాని జోలికి ఎవరు వచ్చినా చంపేస్తాను, మీరు క్లాస్కి వెళ్ళండి అని చెప్పి తను రాకేష్ వైఫ్ అని చెప్పేస్తాడు. గీత కవిత ఇద్దరు ఒక దగ్గర కూర్చొని ఉంటారు. కవిత గీతతో రాకేష్ అంటే వాడేనే. గీత కవితతో అవునా కవిత? అవును గీత, అయినా అలా ఎలా కొట్టేశావు, నాకెంత భయం వేసింది తెలుసా, ఏం చేస్తాడో అనుకున్నాను. గీత తన నడుము చూపిస్తుంది కవితకు, చూడవే ఎంత గట్టిగా నొక్కాడో, ఏడుపు వస్తుంది తెలుసా. కవిత చూసి అమ్మో చాలా రెడ్గా అయిపోయింది కదా, సరేలే బయటికి వెళ్ళాక ఐస్ పెడదాం, కొంచెం నొప్పి తగ్గుతుంది, సరేనా, ఎవరితో చెప్పకు. సరే. గీత కవిత క్లాస్ రూమ్కు వీళ్ళతో మాట్లాడుకుంటూ ఉంటారు. కవిత అడుగుతుంది గీతని, మీ డాడీ ఏం చేస్తారు? గీత కవితతో డాడీ బ్యాంక్లో క్యాషియర్, మమ్మీ హౌస్ వైఫ్ అని చెప్తుంది. గీత లంగావోణి ఎందుకు వేసుకున్నావు కాలేజీకి అని అంటే మమ్మీ వేసుకోమంది, గుడికి తీసుకువెళ్ళింది అభిషేకం చేయించడానికి, ఫస్ట్ రోజు కదా కాలేజీకి వేసుకొని వెళ్ళు అంటే సరే అని వేసుకున్నాను, కానీ రేపటి నుంచి వేసుకొని మాత్రం రాను అని గీత కవితకు చెప్తుంది. గీత, నీకు సిస్టర్ కానీ బ్రదర్ కానీ ఎవరూ లేరా అని కవిత అడుగుతుంది గీతని. గీత కవితతో నాకు ఒక అన్నయ్య ఉన్నారు, తను బెంగళూరులో జాబ్ చేస్తున్నాడు అని చెప్తుంది. సాఫ్ట్వేర్ జాబ్ తనది, లవ్ మ్యారేజ్, ఒక పాప కూడా ఉంది, స్వీటీ చాలా క్యూట్గా ఉంటుంది అంటుంది గీత. అన్నయ్య పేరు మోహన్, వదిన పేరు శ్వేత. గీత కవితతో మీ అమ్మ నాన్న ఏం చేస్తూ ఉంటారు అని అడిగితే కవిత అమ్మ నాన్న బిజినెస్, నేను వాళ్ళకి ముద్దుల కూతుర్ని. గీత అవునా అని అంటుంది. ఇద్దరు కూడా అలా మాట్లాడుకుంటూ క్లాస్లోకి వెళ్తారు. వాళ్ళ సీట్లో కూర్చుంటారు. రాకేష్ గీత దగ్గరికి వస్తాడు. గీత భయంగా చూస్తుంది. రాకేష్ గీతతో I am sorry, నేను నిన్ను చూస్తే కంట్రోల్లో ఉండలేకపోయాను, రియల్లీ నా వల్ల నువ్వు బాధపడి ఉంటే నన్ను క్షమించు, నేను ఇప్పుడు వచ్చి ఏ అమ్మాయికి కూడా క్షమాపణ అడగలేదు. గీత కోపంగా చూడు రాకేష్, నాకేమి క్షమాపణ అవసరం లేదు, నన్ను వదిలేయ్. రాకేష్ గీతతో తను చేయి పట్టుకొని బయటకు తీసుకొని వెళ్తాడు. గీతను ఒక రూమ్లోకి తీసుకొని వెళ్ళి మళ్ళీ రాకేష్ తన నడుముని గట్టిగా పట్టుకుంటాడు. గీత అమ్మ నొప్పి అంటుంది. రాకేష్ తన నడుమును చూసి ఎంత రెడ్గా అయిపోయిందో, ఏంటి ఇలా అయ్యింది, I'm sorry, ఇప్పుడే వస్తానుండు అని తనని వదిలేసి బయటకు వెళ్తాడు. మధు పరిగెత్తుకుంటూ వచ్చి ఒరేయ్ మామ, కొత్తగా వచ్చిన అమ్మాయి రాకేష్ని చెప్పు తీసుకొని కొట్టిందంటరా ఒకటే అని అంటూ ఉండగా అవునా ఎవరా అమ్మాయి అని అడుగుతాడు రిషి మధుని. మధు రిషితో అంటాడు ఆ అమ్మాయి కాదురా, దేవకన్యలా ఉంటుందిరా బాబు, చూడు అంటే చూడవు. మధు కాలేజీలో అంటే ఇదే టాపిక్ రా బాబు, తను కొట్టినందుకు ఆ అమ్మాయిని ఏం చేస్తాడో ఏమోరా రిషి అని అంటాడు. గీత ఉన్న రూమ్లోకి రాకేష్ ఐస్ ముక్కలు పట్టుకుని వస్తాడు. గీత కోపంతో ఏం చేస్తున్నావు, నన్ను వదులు, నీకు దండం పెడతాను, వెళ్ళాలి ప్లీజ్ అని గీత ఏడుస్తుంది. కవిత పరిగెత్తుకుంటూ రిషి ప్లీజ్ హెల్ప్ చేయి. రిషి కవితతో ఏ ఏమైంది కవిత, ఎందుకు పరిగెడుతున్నావు, ఎందుకు ఏడుస్తున్నావు అని అడుగుతాడు. ఎవరైనా ఏమైనా అన్నారా చెప్పు అని అంటాడు. కవిత రిషితో ఈరోజు కొత్తగా జాయిన్ అయింది కదా అమ్మాయి గీత, తనని రాకేష్ ఒక రూమ్లోకి తీసుకుని వెళ్ళాడు, ఏం చేస్తాడని భయం వేస్తోంది, ప్లీజ్ హెల్ప్ చేయని అంటుంది. రిషి కోపంగా అవునా, ఎక్కడ ఉన్నాడు వాడు అని పరిగెడుతూ వెళ్తాడు. గీత ప్లీజ్ రాకేష్, నాకు తెలియక కొట్టాను, ఎప్పుడు కొట్టనన్ను క్షమించు, నన్ను వదిలేయని ఏడుస్తూ ఉంటుంది. రాకేష్ గీతను తన రెండు చేతులతో ముఖాన్ని చూస్తూ లేదు బంగారం, నేనేమీ చేయను, నీ నడుము చూపించు, ఐస్ ముక్కలు పెడతాను అంటాడు. గీత వద్దని రాకేష్ నేను ఇంటికి వెళ్ళిపోతాను, నేను మా ఇంట్లో పెట్టుకుంటానులే, నన్ను వదిలేయ్. రాకేష్ కోపంతో తన లిప్స్ని రెండు చేతులతో నొక్కుతాడు. ఇంత అందంగా ఉన్నావు గీత, నిన్ను ఎలా వదిలేస్తా చెప్పు, నువ్వు నాకు మాత్రమే సొంతం. రూమ్ దగ్గరికి వస్తాడు. తలుపులు రెండింటినీ కూడా కాలితో గట్టిగా తంతాడు రిషి. రాకేష్ గీత దగ్గరగా తీసుకుంటూ ఉంటాడు. రిషి తన దగ్గరికి వెళ్తాడు. గీత కళ్ళు తిరిగి రిషి మీద పడిపోతుంది. రాకేష్ కోపంతో అసలు నువ్వు మా ఇద్దరి మధ్యలో ఎందుకు వచ్చావు, మర్యాదగా బయటికి వెళ్ళు, అది నాకు మాత్రమే సొంతం అంటాడు. రిషి నువ్వు తన మెడలో తాళి కట్టావా, ఒక అమ్మాయిని అందరి ముందు ఒక రూమ్లోకి తీసుకుని వస్తావా, మనిషివేనా నువ్వు? రాకేష్ అవును తాళి కడతాను, అయినా నీకేంట్రా నొప్పి, దాన్ని తీసుకుని వస్తే ఇక్కడి నుంచి వెళ్ళు, నా విషయంలో జోక్యం చేసుకుంటే మర్యాదగా ఉండదు రిషి. రిషి గుండెల మీద గీత ఉంటుంది. తన హెయిర్ అంతా కూడా తన ముఖాన్ని కప్పి ఉంటుంది. తన పెదవులు మాత్రమే కనపడతాయి రిషికి. రిషి కవితని పిలిచి తనని తీసుకుని వెళ్ళి తన సంగతి చూడు, తన పరిస్థితి ఏమీ బాగోలేదు, ముందు డాక్టర్ దగ్గర తీసుకుని వెళ్ళు అని చెప్తాడు. రిషి రాకేష్ ఒకరినొకరు పట్టుకుంటారు. ప్రిన్సిపల్ వస్తారు. ప్లీజ్ రాకేష్, రిషి ఆగండి, మీరు ఒక డాక్టర్ కోర్స్ చదువుతున్నారు, మీరిద్దరూ నా క్యాబిన్కి రండి. రిషి రాకేష్ ఇద్దరు క్యాబిన్కి వెళ్తారు. ప్రిన్సిపల్ రాకేష్ ఒక అమ్మాయిని అలా తీసుకువెళ్ళడం తప్పు అని అంటాడు. రాకేష్ తను నాకు నచ్చింది, నేను ఇష్టపడుతున్నాను, అందులో తప్పేముంది, తీసుకెళ్ళడానికి మీ పర్మిషన్ కావాలా అని అడుగుతుంది. రిషి కోపంతో ఏం మాట్లాడుతున్నావురా, ఇష్టం ఉంటే ఇద్దరికీ ఉండాలి, అప్పుడు మీరు ఎక్కడికి వెళ్ళినా ఎవరూ ఆపరు, కానీ ఇలా బలవంతంగా తీసుకువెళ్ళడం తప్పు. ప్రిన్సిపల్ చూడు రాకేష్, నువ్వు చేసింది తప్పు. రిషి నువ్వు కూడా ఏదైనా సమస్య వస్తే మాకు చెప్పాలి, కానీ మీరిద్దరూ ఇలా దెబ్బలాడుకోవడం అస్సలు బాగోలేదు. రిషి సారీ సార్, ఇంకెప్పుడు నా వల్ల తప్పు జరగదు, కానీ రాకేష్ ఒక అమ్మాయితో ఇలా బిహేవ్ చేయడం తప్పు. రాకేష్ ఒక నవ్వు నవ్వి ఎవరితో ఎలా బిహేవ్ చేయాలో ఈ రాకేష్కి తెలుసు. ప్రిన్సిపల్ రూమ్ నుంచి ఇద్దరు బయటకు వచ్చేస్తారు. కవిత గీతను హాస్పిటల్ తీసుకొని వెళ్తుంది. అక్కడ డాక్టర్ తను చూసి పర్వాలేదు, కొంచెం భయపడింది అంతే. కవిత డాక్టర్ గారు టాబ్లెట్లు ఏమైనా రాస్తారా అని అడుగుతుంది. ఏం అవసరం లేదు కవిత, రెస్ట్ తీసుకుంటే సరిపోతుంది. గీతకు అప్పుడే మెలకు వస్తుంది. కవిత అమ్మ లేచావా తల్లి, ఎంత భయపడ్డానో తెలుసా, రాకేష్ ఏం చేస్తాడో అని. అవును కవిత, నాకు చాలా భయం వేసింది, దొంగ సచ్చినోడు మళ్ళీ నా నడుము మీద చేయి వేసి నొక్కాడు. కవితకి నవ్వొచ్చేసింది. గీత కోపంగా ఎందుకే నవ్వుతున్నావు? ఏమీ లేదులే, నువ్వు మాట్లాడుతుంటే నాకు నవ్వొస్తోంది అంటుంది కవిత. సరేలే గాని కవిత, నన్ను సేవ్ చేసిన మహానుభావుడు ఎవడే? కవిత ఇంకెవరు, రిషి. గీత రిషి అంటే నువ్వు చెప్పావు తనేనా? అవును చాలా మంచివాడే. మంచివాడేమో గానీ వచ్చి సహాయం చేశాడు, thanks చెప్పానని చెప్పు అంటుంది గీత. కవిత నేనెందుకు చెప్తాను, నువ్వే రేపు కాలేజీకి వచ్చిన తర్వాత అతనికి సారీ చెప్పు అని అంటుంది. సరే పద, ఇప్పటికే చాలా లేట్ అయింది, ఇంట్లో ఆంటీ అంకుల్ కంగారు పడతారు, నువ్వేం చెప్పకు, నార్మల్గానే ఉండు అంటుంది కవిత. గీత కవిత హాస్పిటల్ నుంచి బయటికి వచ్చేస్తే ఆటో బాబు అని పిలిచి ఆటో ఎక్కి ఇద్దరు ఎవరిళ్ళకు వాళ్ళు వెళ్ళిపోతారు. గీత ఇంటికి వెళ్తుంది. సుజాత గీత ఎప్పుడొచ్చావమ్మా? ఆ మమ్మీ ఇప్పుడే వచ్చాను. జ్యూస్ ఏమైనా తాగుతావా తల్లి? వద్దమ్మా, కొంచెం నీరసంగా ఉంది, వెళ్ళి రెస్ట్ తీసుకుంటాను. గీత కాలేజీ నచ్చిందా అమ్మా అని అడుగుతుంది సుజాత. అబ్బా నచ్చడం ఏంటమ్మా, మతి పోతుంది కాలేజీ చూసి, ఏ కాలేజీ కూడా దొరకలేదా అమ్మా నీకు? భాగ్య ఏమ్మా నీకేమైనా ఇబ్బందిగా ఉందా గీత అని అడుగుతుంది. మనసులో అమ్మకు చెప్తే బాధపడుతుంది అనుకుని కాలేజీ కూడా మాన్పించేస్తుంది అనుకుంటుంది. కవిత చెప్పింది కదా ఏం చెప్పొద్దు అని. ఏం ఆలోచిస్తున్నావురా అని అడుగుతుంది భాగ్య. ఏం లేదమ్మా, కాలేజీ సూపర్గా ఉంది అంటున్నాను. సరే అయితే రెస్ట్ తీసుకో. గీత రూమ్లోకి వెళ్ళి అద్దంలో చూసుకుంటుంది తన నడుముని. గీత మగవాళ్ళు నడుము చూసి ఎందుకు ఇంత ఇదిలా అయిపోతారో అర్థం కాదు. గీత సరేలే ముందు ఫ్రెష్ అయ్యి వచ్చే ఆయింట్మెంట్ పెట్టుకోవాలి, ఎంత రెడ్గా అయిపోయిందో అని అనుకుంటుంది. ఫ్రెష్ అవ్వడానికి వెళ్తుంది గీత. రిషి ఎవరు ఆ అమ్మాయి నా గుండెల మీద పడగానే ఎందుకు నేను అంతలా ఫీల్ అయ్యాను, పెదాలు అంత రెడ్గా ఉన్నాయి ఏంటి రిషి అని అడుగుతూ ఉండగా ఏంటి రిషి అని అడుగుతాడు మధు. మధు అన్నట్టు అంత అందంగా ఉంటుందా అమ్మాయి, టెన్షన్లో సరిగ్గా చూడలేకపోయానే, ఇప్పుడు ఆ అమ్మాయి ఎలా ఉందో. రిషి తన ఫోన్ తీసి కవితకు ఫోన్ చేస్తాడు. కథ ఇంకా ఉంది.
గీతని రాకేష్ ప్రేమిస్తున్నాడు. కానీ రాకేష్ మంచివాడా చెడ్డవాడా? మరి రిషి గీతని ఇంతవరకు చూడలేదు. మరి గీతను చూసిన తర్వాత రిషి ఫీలింగ్ ఏమిటి? అసలు గీత ఎందుకు ఎవరైనా మగవాళ్ళు తన దగ్గరికి వస్తే అంతలా భయపడుతుంది? తనకి ఏమైనా గతం ఉందా? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. ఫ్రెండ్స్, ఈ ఛానల్ని కూడా ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కథ నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.